గత ఐదు సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ సినిమా విడుదల కోసం అభిమానులు ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఎదురుచూస్తున్నారని, ఏవో కొన్ని రాజకీయ శక్తులు సినిమాను విడుదల కాకుండా కుట్ర పన్నుతున్నాయని, దీనిపై పెద్ద ఎత్తున అడ్డుకోవడానికి పవన్ కళ్యాణ్ అభిమానులు సిద్ధంగా ఉన్నారని, దయచేసి సినిమాలను రాజకీయం చేయవద్దని పవన్ కళ్యాణ్ అభిమానులు కిరణ్ రాయల్ పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నేడు ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, అలాగే అన్ని రాజకీయ పార్టీలలో కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారని, వారందరూ హరహర వీరమల్లు సినిమా విడుదల కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ సమయంలోనే కరెంటు కష్టాలు తెరపైకి తీసుకురావడం హాస్యాస్పదంగా ఉందని, విస్మయాన్ని కలిగిస్తున్నాయని, పవన్ కళ్యాణ్ కు ఇటు ఉప ముఖ్యమంత్రిగా తన విధులు నిర్వర్తిస్తూనే అభిమానుల కోసం సినిమాలు ఐదు సంవత్సరాలకు షూటింగ్కు హాజరై నేడు రిలీజ్ సమయంలో పుట్టపర్తిలో ఏవో నలుగురు శక్తులు అడ్డుకోవడం పట్ల బాధాకరంగా ఉందని తెలిపారు. దయచేసి అభిమానుల మనోభావాలను దెబ్బతీసే విధంగా రాజకీయాలు చేయొద్దని ఆయన హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ చిత్రాలు అభిమానులకు కేవలం వినోదాన్ని కల్పిస్తాయని తెలిపారు. ఉభయ రాష్ట్రాలు ముఖ్యమంత్రులు దీనిపై స్పందించి చిత్రం విడుదలకు సహకరించాలని, అలాగే ఫిలిం ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా ఈ నెల ముప్పైన అత్యవసర మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలని ఆలోచిస్తున్నారని, ఈ సమావేశాన్ని రిలీజ్ అనంతరం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్ అభిమానులు కిషోర్ రెడ్డి, షరీఫ్, ముని, నవీన్, లోకేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
జూన్ ఒకటో తారీఖు నుంచి థియేటర్లు బంద్ చేస్తున్నారు, వాళ్ళకి రెవెన్యూ రావట్లేదని, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని, కరెంటు బిల్లు కూడా రావట్లేదని మాట్లాడుతున్నారు. ఓకే, మేము దాన్నే వ్యతిరేకించట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు వస్తే అప్పుడే మీ కష్టాలు గుర్తొస్తాయా? కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇంకో వారం రిలీజ్ అనగా, అంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు వినోదాన్ని ఇస్తున్నారు మాకు. ఆయన ఐదేళ్ళు కష్టపడి ఆ సినిమా తీశాడు. హరహర వీరమల్లు సినిమా అనేది మా లాంటి అభిమానులు, కోట్లాది మంది అభిమానులు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా అభిమానులు అందరూ కూడా ఆ సినిమాలో విరుద్ధమైన పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ చూడడానికి కోట్లాది మంది అభిమానులు ఎదురు చూస్తున్న చిత్రం అది. ఆయన డిప్యూటీ సీఎంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ బిజీగా ఉన్నా కూడా ఆ సినిమా అభిమానులకు ఇస్తాను, మాట ఇచ్చాను నేను, ఈ మూడు సినిమాలు చేసి తీరుతానని చెప్పి ఆ సినిమాలు చేసి తిన్నారు. అలాంటి సినిమాని రిలీజ్ కావడం మేమంతా ఆనందంలో ఉంటే కొంతమంది వ్యక్తులు ఏదో ఒకటి టీవీలో పేపర్లో చూసా, ఆ నలుగురు అంట, ఆ నలుగురు మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని సినిమా థియేటర్లు వాళ్ళ చేతుల్లో పెట్టుకొని పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి సినిమాని హరహర వీరమల్లుని ఆపే ప్రయత్నం రాజకీయ కుట్ర జరుగుతుందని చెప్పి బాధగా తెలియజేయడం చాలా బాధేసింది.
దీనిపైన అభిమానుల సంఘాలందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఎదిగినామంటే అభిమాన సంఘాల నుంచి వచ్చాం. అలాంటి మా అభిమాన హీరో సినిమాని మీరు రాజకీయ కుట్రలు చేయాలని ఆలోచన వస్తే మాత్రం మార్చుకోండి. ఇందాకే టీవీలో చూసా, ఏదో మీటింగ్ పెట్టుకుంటారంటే ముప్పై తారీఖు ఆ మీటింగ్ పెట్టుకుని నిర్ణయం తీసుకుంటామన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే నేను ఒకటే చెప్తా, హరహర వీర వీరమల్లు సినిమా వచ్చిన తర్వాత పెట్టుకోండి మీటింగ్. ఏమున్నా ఆ మీటింగ్ అప్పుడు పెట్టుకోండి. అర్జెంట్గా ఈసీ మీటింగ్ ఏం పెట్టాల్సిన అవసరం ఉంది అంటే రాజకీయ ఇక్కడ ఎక్కడ జరుగుతుంది ఏదో బాధ మాకు. మా దుర్గేష్ గారు మినిస్టర్ గారు ఇందాక మాట్లాడుతూ ఒక మాట మాట్లాడారు, దీని వెనకాల ఎవరో ప్రోత్సాహం ఉందని. అభిమానులుగా మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు ప్రభుత్వాలకి, దయచేసి లోతైన దర్యాప్తు చేయించండి.